గ్రామాలు ఉనికిలోనే లేకుండా పోయేటటువంటి పరిస్థితి. ఇంకా రెండోది మీరు చెప్పిన ఈ బూతు పురాణం. ఈ బూతు పురాణం అనేది గతంలో చాలాసార్లు ఈ బూతులు అంటే బూతులు అంటే కేవలం మహిళలనే కాదు కదా, గుంతకల్లు ఎమ్మెల్యే Gummanur Jayaram అని ఆయన ఇదివరకు తన మీద అవినీతి ఆరోపణలు ఇట్లాంటివి మీడియాలో రాస్తే అప్పుడు ఆయన తెలుగుదేశం, ఆయన వైసీపీలో ఉన్నారు. మిమ్మల్ని తీసుకెళ్లి రైలు పట్టాల మీద పడుకోబెడతానని అప్పుడు రిపోర్టర్స్ను హెచ్చరించడం అనేది ఆ వీడియో చాలా వైరల్ అయింది. నిన్న ఇదే పద్ధతిలోది కాబట్టి నేను ఇది చెప్తున్నా. నిన్న ఈ సోలార్ ప్రాజెక్ట్ పేరుతో కర్నూలు, గుంటూరు, సరిగ్గా అనంతపురము ఆ జిల్లాల్లో, రాయలసీమ జిల్లాలో విపరీతంగా భూములు వేల ఎకరాలు వాళ్ళకి ఇస్తున్నారు. సో ఆ విధంగా ఇస్తున్నప్పుడు గుంతకల్ సమీపంలో ఉన్నటువంటి ఆ గ్రామాల్లో ఈ భూములన్నీ మీరు సోలార్ ప్రాజెక్టుకి ఇవ్వకండి అని అడగటం కోసం రైతు సంఘాల నాయకులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేస్తుంటే ఈ జయరాం, ఈ ఎమ్మెల్యే జయరాం అని ఆయన ప్రభాకర్ రెడ్డి అని రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఇంకా ఇతర ఫోన్ చేసి బండ బూతులు అనమాట. మీరు ఎందుకు వచ్చారు, వెళ్ళిపోతారా లేదా, అరగంటలో మీరు వెళ్ళకపోతే నేను వచ్చి తంతాను మిమ్మల్ని అని చెప్పడమే కాకుండా ఆ బూతులు అయితే మనం భరించలేని బూతులతో వాళ్ళ మీద దాడి చేస్తున్నారు అనమాట. సో తెలు అంతకుముందు అనంతపురంలోనే మనం ఇటువంటి కొన్ని పరిణామాలు, నోరుజారిన ఉదంతాలు చూసాం. నిన్న కూడా ఉదాహరణకు తాడిపత్రి దగ్గర పెద్ద ఆయనకు పోలీసులకు జరుగుతూనే ఉంది, కోర్టు చెప్తే కూడా నాకేంటి అన్న స్థాయిలో. కానీ ఇక్కడేమో ఈ Gummanur Jayaram అని ఆయన వరుసగా నోరు జారడమే కాకుండా బూతులు తిడితే రైతులు కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేసి దీని మీద మరి తెలుగుదేశం నాయకత్వం, ప్రభుత్వం కూడా, ఇప్పుడు రైతులైనా కార్మికులైనా ఆందోళన చేస్తారు. అక్కడ ఆదివాసులు చేశారు, ఇంకో చోట ఉత్తరాంధ్రలో చేశారు. ఆందోళనలు చేస్తుంటే వాటి మీద స్పందించి చక్కదిద్దే బదులు ఒకవైపున వీటంటే కార్పొరేట్ ఒత్తిడి మీ మీద అంత ఎక్కువగా ఉందన్నమాట. వందల ఎకరాలు వాళ్ళకి ఇస్తూ దాన్ని ప్రశ్నించిన వాళ్ళనేమో బూతులు తిట్టి తంతాము అది ఇది అని మీరు చెప్తున్నారు. ఇలాగే ఉంటే ప్రజలు, ఆ స్థానికులు, రైతులు మీకు పాఠం చెప్తారు. అందులో ఇంకా రెండో మాట ఏమీ లేదు. రైతు సంఘాల మీద ఇలా మాట్లాడడాన్ని మటుకు ప్రతిపక్షాలు చాలా తీవ్రంగా చెప్ హెచ్చరించే వాళ్ళు మీడియాకు కూడా చెప్పారు, ఇలా బూతులు తిడుతున్నారు, మేము ఇంకోసారి వీళ్ళకి తగిన పాఠం చెప్తామని. ఈ ధోరణిని మార్చుకోవాల్సిన అవసరం చా మార్చుకోవడం కాదు, ఈ పద్ధతే చాలా తప్పు. ఇది అప్రజాస్వామికం, ఒక దురహంకారమైన వైఖరి. బూతులు తినడానికి ప్రజాప్రతినిధులు, మాజీ మంత్రులు ఎందుకు?
సార్ సార్ మెగా డిఎస్సి తీరుపై నిరసన.